Patriji అన్నారు, ధ్యానం అనేది మనకది ప్రకృతి, మన ప్రకృతితోటి మనని మనమే హీల్ చేసుకుంటాం, అది ఆయన చెప్పారు. సో ధ్యానం అనేది పరమ ఔషధము, ఇంకేది లేదు అని బల్లగుద్ది చెప్పేశారు, అవునా కదా? సో ధ్యానం తప్పితే ఇంకేమి లేనే లేదు. సో అన్ని లంకణాల గురించి తెలుసుకుని మనం ఏ కోర్సులకు వెళ్ళక్కర్లే, ఏ థెరపీలు చేసుకోక్కర్లే, హాయిగా ప్రకృతిలో ఉంటూ ధ్యానం చేసుకుంటూ ఉంటే మనల్ని మనం నయం చేసుకోవచ్చు, మనల్ని మనం అర్థం చేసుకోవచ్చు, మనము ఆ తపస్థితికి వెళ్ళొచ్చు అని చెప్పేసి ఆయన అంటున్నారు. ఎక్కడికి వెళ్ళక్కర్లే, ప్రకృతి ఒడిలో ఉండి ధ్యానం చేస్తే చక్కగా ఉంటుంది, అదే పరమ ఔషధం అని అన్నారు ఆయన. సో ప్రకృతి ప్లస్ ధ్యానము ఈ రెండు కలిపితే ఇంకా మనకి తిరుగులేదు, ఇంకేం అవసరమే లేదు మనకి. ఏ కోర్సులు అవసరం లేదు, ఏ థెరపీలు అవసరం లేదు, ఏం అవసరం లేదు, జస్ట్ ప్రకృతి ధ్యానం అంతే. సో ఆ ప్రకృతి ధ్యానం గురించి ఆయన ఎంతో చక్కగా చెప్పారు. సో మైండ్ సైలెన్స్ అనేది ఎంతో ముఖ్యమని చెప్పేశారు ఆయన. సైలెన్స్ అంటే ఫస్ట్ ఆయన ఫాస్టింగ్ గురించి చెప్పారు. ఫాస్టింగ్ అంటే ఉపవాసం. ఉపవాసం అంటే ప్రతి దాంట్లో ఉపవాసం, ఓన్లీ ఫుడ్ గురించే కాదు, మాటల్లో ఉపవాసం ఉండాలి, ఆలోచనలలో ఉపవాసం ఉండాలి, ప్రతి దాంట్లో ఉపవాసం అనేది అంటే పాజ్, బ్రేక్. ఏం చేస్తున్నాను, ఏం మాట్లాడుతున్నాను అనేది దాంట్లో ఉపవాసం ఉండాలి. ఆ ఉపవాసం ఉంటేనే నెక్స్ట్ ఏం తినాలి అంటే ఏం మాట్లాడాలి, ఏం ఆలోచించాలి, బెటర్గా ఎట్లా ఉండాలి అనేది మనకు తెలుస్తుంది. ఎప్పుడైతే ఉపవాసం ఉంటామో బాడీ అంతా డీటాక్స్ అయిపోతుంది. బాడీ డీటాక్స్ అయినప్పుడు అంటే ఏం మాట్లాడాలో తెలుస్తుంది, ఏం ఆలోచించాలో తెలుస్తుంది. ఆ ఉపవాసం కూడా ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే సైలెన్స్, సైలెంట్గా ఉండాలి. సైలెంట్గా ఉంటేనే రైట్ వర్డ్స్ ఏం మాట్లాడాలో తెలుస్తుంది. ఎప్పుడు దాకైతే సైలెంట్గా ఉండమో మన వాక్శక్తి గురించి మనకి తెలియదు. మన వాక్శక్తి గురించి తెలియాలంటే సైలెంట్గా ఉండడం నేర్చుకుందాం. నోరుంది కదా అని మాట్లాడుతూనే ఉండక్కర్లేదు, సైలెంట్గా ఉందాం. సైలెంట్గా ఉంటేనే మన శక్తి, మనలో ఉన్న శక్తి మన నోటి ద్వారా ఎలా ప్రభావితం చేస్తుంది అందరినీ, ఎలా శక్తివంతులుగా చేస్తుంది అందరినీ అనేది తెలుస్తుంది మనకి. వాక్ శక్తి అనేది తెలుస్తుంది. దాని తర్వాత వచ్చేది ధ్యానం. అంటే మైండ్ మైండ్ని కంప్లీట్గా సైలెంట్గా పెట్టేది. ఆ మైండ్ని కంప్లీట్గా సైలెంట్గా పెడితే కానీ మనం ఏంటో మనం అర్థం కాము. సో అలాగా ఉపవాసము మరియు సైలెన్స్ అంటే మౌనము, దాని తర్వాత ధ్యానము, ఈ మూడు కూడా చాలా ఇంపార్టెంట్ అని ఇవాళ మనకి పత్రిజీ చెప్పారండి. ఎంత బాగుంది కదా మెసేజ్ ఇవాళ. ఒకసారి ఆయనకి గట్టిగా చప్పట్లు కొడదాం.
ఎంతో చక్కని మెసేజ్ ఇచ్చారు. ఆయన మెసేజ్ని ఉత్త మెసేజ్లా తీసుకోకుండా జీవితంలో మనం దాన్ని అలవర్చుకోవాలి, ఆచరించాలి, అప్లై చేయాలి. అప్పుడే మనకి అది పనికొస్తుంది. దాని ఆ మెసేజ్ విలువ ఏంటో మనకి అనుభవపూర్వకంగా తెలిసినప్పుడే మనం అది చాలా ఆనందంగా జీవించగలం.